Hi viewers, welcome to SumanTV. ఈరోజు Samprada ఫ్యాషన్స్ ఫౌండర్ విజయశీల గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఈరోజు మాకు ఎలాంటి శారీస్ చూపించబోతున్నారు?
ప్యూర్ సిల్క్ శారీసే చూపిస్తాను.
ఓకే
ఇవి వచ్చేసి కంచి శారీస్.
ఓకే
అంటే కంప్లీట్గా శారీ అంతా మనకి హెవీ డిజైనింగ్తో తీసుకున్నాము ఈ చీర.
ఓకే.
శారీ అంతా చెక్స్ వచ్చేసి దాంట్లో చిన్న యానిమల్ మోటివ్స్ ఉన్నాయండి. శారీలో మీరు అబ్జర్వ్ చేస్తే
Camel, horse.
Camel అంటే ఈ కొండపల్లి బొమ్మలు ఉంటాయి కదా, అలాంటి కాన్సెప్ట్తో ఈ శారీని డిజైన్ చేసాము.
Okay
so sari two సైడ్స్న మనకి ఈక్వల్ బార్డర్స్ వచ్చాయి అటు ఇటున.
okay.
కల్నేతలో green colour combination contrast border ఇచ్చాము శారీకి.
అవును, అంటే గోల్డ్తో పాటు గ్రీన్ వచ్చేలాగా.
అవునమ్మా. సో బార్డర్లో ఏంటంటే మనకి క్రాస్గా జరీతో వీవింగ్ వచ్చింది ఇటు ఇటు.
అవును
మధ్యలో ఏంటంటే కంప్లీట్ పీకాక్స్ ప్యాటర్న్ అనమాట. కింద మీద సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతూ ఉంది. శారీ బాడీ పార్ట్ వచ్చేటప్పటికి సిల్వర్ చెక్స్ వచ్చాయి. అంటే కంప్లీట్గా శారీ అంతా గోల్డ్ జరీ కాకుండా చెక్స్ మట్టుకే మనకి సిల్వర్తో వచ్చింది.
అవును, గోల్డ్ కాకుండా.
ఆ తర్వాత ఆ చెక్స్లో అంటే ప్రతి బాక్స్లో మనకి డిఫరెంట్ యానిమల్ మోటివ్స్తో డిజైన్ చేయడం జరిగింది.
ఓకే, డిఫరెంట్ అనిమల్స్.
అంటే వెడ్డింగ్ కలెక్షన్లో పెళ్లి కూతురికి కానీ లేదంటే పెళ్ళికి వెళ్ళే వాళ్ళకైనా ఈ శారీస్ చాలా బాగుంటాయి.
ఓకే,
చీర కలర్ కూడా అంటే ఇది కంప్లీట్ ఆరెంజ్ కాదు, అలా అని పింక్ కాదు, అదేంటంటే కల్నేతలో వచ్చింది, మంచి కనకాంబరం కలర్ అనమాట.
అవును, గోల్డ్ కాదు. అవును,
సో దానికి కాంట్రాస్ట్ పళ్ళు కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము. రిచ్ పళ్ళు శారీ.
సో ఇది వచ్చేసి గోల్డ్ కాకుండా ఒక గ్రీన్ కలర్ పళ్ళు లాగా వచ్చింది, గ్రీన్ విత్ గోల్డ్.
అవునండి, జరీ అంతా మనకి హెవీ రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో టూ సైడ్స్న ఇదే బార్డర్ ఏదైతే మనకి చీరలో రన్ అవుతూ వచ్చిందో అదే పార్ట్ మనకి బ్లౌజ్లో టూ సైడ్స్న ఇవ్వడం జరిగింది.
ఓకే,
సో ఇది బ్లౌజ్ అమ్మ, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజా? ఓకే ఓకే. సో ఈ శారీ రేంజ్ ఎలా ఉంటుందండి?
ఈ శారీస్ అన్ని స్టార్టింగ్ రేంజ్ 20,000 నుంచి ఉన్నాయండి.
ఓకే
ఒక్కో చీర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
Okay
So depending on the workmanship, ఆ శారీలో వాడిన సిల్క్ దాన్ని బట్టి దాని ప్రైస్ మనకి చేంజ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఇంకా వీటిలో కలర్స్ ఉన్నాయా?
సో అంటే ఒక్కో డిజైన్కి ఒక్కో పీస్ ఉంటుంది.
Okay
కాకపోతే సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకో డిఫరెంట్ శారీ.
ఓకే
ఈ చీర మంచి light blue colour combination, contrast borders ఇవ్వకుండా సెల్ఫ్ కాంబినేషన్లో తీసుకున్నాము.
okay
ఇప్పుడు ట్రెండ్ అంతా ఏంటంటే అయితే మరీ traditional colour combinations, లేదంటే మంచి sober decent colour combinations.
okay. Blue designer
So దీంట్లో ఏంటంటే blue with dark blue, only blue థీమ్లో తీసుకున్నాము.
blue blue theme,
సో ఇది కూడా శారీలో బాడీ అంతా మనకి సిల్వర్ జరీతో చెక్స్ వచ్చాయి, కొంచెం పెద్ద సైజ్ చెక్స్.
కొంచెం పెద్ద సైజ్ చెక్స్ ఉన్నాయి.
అందులోనూ అది చెక్స్లో కూడా ఒక చిన్న ముగ్గు డిజైన్ లాగా మనకి ఉంటాయి,
దీంతో కూడా కొంచెం యానిమల్స్ అండ్ ఫ్లవర్స్ కూడా కాంబినేషన్లో ఉన్నాయి.
యానిమల్ మోటివ్స్ ఉన్నాయి, ఫ్లవర్స్, ఎలిఫెంట్, పీకాక్, ఇలాంటి డిఫరెంట్, అంటే ఒకే మోటివ్ కాకుండా కంప్లీట్ డిఫరెంట్గా తీసుకోవడం జరిగింది.
ట్రెడిషనల్గా.
బార్డర్స్ టూ సైడ్స్న ఈక్వల్ బార్డర్స్ అండి, జరీ బార్డర్స్ వచ్చాయి, హెవీ పళ్ళు డిజైన్తో ఉంది. అలాగే బ్లౌజ్ పార్ట్ వచ్చేసి contrast blouse, blue colour combination, two sides same border run అవుతుంది.
ఓకే, వర్క్ చేసుకుంటే బాగుంటుంది.
కావాలి అనుకుంటే దాని మీద వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఒకసారి బ్లౌజ్ చూపిస్తారా? ఓకే. సో ఇది ఇక్కడ వర్క్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తే.
ఇది టూ స్లీవ్స్కి బ్యాక్కి మనకి బార్డర్ వస్తుంది.
ఓకే
ఇంకా కావాలి అనుకుంటే వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఇది శారీ బ్లౌజ్ పార్ట్ అండి,
ఓకే. సో దీనికి కాంట్రాస్ట్ కాకుండా ఇదే దీనిపైన వర్క్ చేసుకొని యూజ్ చేస్తే మంచిగా ఉంటుంది అంటారు.
బాగుంటుంది. అలా కాకుండా కాంట్రాస్ట్లో అంటే ఇదే బ్లూ ఇంకా డార్క్ కలర్లో కూడా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు శారీస్ అంతా మిక్స్ అండ్ మ్యాచ్ కాన్సెప్ట్తో నడుస్తున్నాయి.
ఓకే, అవును,
చీరలో ఏదైతే బ్లౌజ్ వచ్చిందో అది కాకుండా complete Out of theme వెళ్ళేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్, అంటే దీంట్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
contrast. అవును, శారీ కన్నా బ్లౌజ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాను.
సో ఈ బ్లూవే కాకుండా ఇంకొంచెం డార్క్ బ్లూ తీసుకొని కూడా మనం వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే పింక్ అలా కాంట్రాస్ట్లో కూడా మనం వెళ్ళచ్చు.
ఓకే, నెక్స్ట్ అండి.
ఇవి కూడా ఎనిమల్ మోటివ్స్ ఏనండి, కాకపోతే దీంట్లో చెక్స్ లేదు.
ఓకే,
అంటే అందరూ చెక్స్ ప్రిఫర్ చేయకపోవచ్చు కాబట్టి ఈ శారీలో చెక్స్ లేకుండా మంచి green colour combination with blue.
అవును, కొంచెం గ్రేయిష్ బ్లూ టైప్.
ఇది కల్నేతలో వచ్చిందండి బ్లూ బార్డర్. సో మరీ కాంట్రాస్ట్ కలర్స్ కాకుండా సింపుల్ అండ్ సోబర్ ఒకటే కలర్ కాంబినేషన్.
ఓకే,
బార్డర్ కూడా అంటే ఆపోజిట్ కాంట్రాస్ట్ కలర్ కాకుండా దీంట్లో కల్నేతలో వచ్చింది అనమాట.
ఓకే, కలిసిపోయేటట్లు బ్లూ వచ్చేటట్టు.
గ్రీన్ పైనే బ్లూ వచ్చింది కాబట్టి అది అంటే కంప్లీట్ బ్లూగా మనకు కనిపించదు, డబుల్ షేడ్లో కనిపిస్తుంది.
అవును, డబుల్ షేడ్ టైప్ లాగా
సో ఇక్కడ బాడీ పార్ట్ వచ్చేసరికి పీకాక్స్, ఈ చక్రాలు పీకాక్స్ ఆల్టర్నేటివ్గా వచ్చాయి.
పీకాక్స్ అండ్ ముద్రాస్ లాగా ఉంది.
ఇంతకుముందులాగే సిల్వర్ జరీ, గోల్డ్ జరీ దీంట్లో రెండు యూజ్ చేసాము. ఆల్టర్నేటివ్గా ఒక లైన్ అంతా సిల్వర్ జరీ మోటివ్స్ వచ్చాయి, ఇంకో లైన్ అంతా గోల్డ్ జరీ.
గోల్డ్
అంటే చీరలో ఏదో ఒకటే ఉంటే కంప్లీట్గా గోల్డ్ హైలైట్ అవుతుంది.
కంప్లీట్గా గోల్డ్,
అలా కాకుండా సిల్వర్ గోల్డ్ రెండు వచ్చాయి కాబట్టి శారీకి ఒక అడిషనల్ లుక్ వస్తుందండి.
ఇంకొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. సో ఇదంతా కూడా ఒక చేనేతలాగా అంటే కలిసిపోయినట్టు ఉంటుంది అనమాట.
యా, ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అండి. సో బార్డర్స్ వచ్చేటప్పటికి దీనిలో కూడా టూ సైడ్స్ నా ఈక్వల్ బార్డర్స్
అంటే పర్టికులర్గా ఇంకొక కలర్ సపరేట్గా తీసుకోకుండా కలిసిపోయే కలర్స్ లాగా థీమ్ లాగా.
తీసుకున్నాము. సో బార్డర్లో కూడా పీకాక్స్ టూ సైడ్స్ నా ఈక్వల్ బార్డర్స్, ఇదే పీకాక్స్ కింద మీద కూడా మనకి వచ్చాయి.
Okay, same length borders.
అవునండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి contrast blue colour.
Okay,
Same డిజైన్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి.
ఇదంతా కూడాను ఒక డబుల్ షేడెడ్ టైప్స్ ఉన్నాయి.
ఇది అంటే ఆరెంజ్ అండ్ పింక్ కల్నేత శారీ, అంటే మనకి మంచి కనకాంబరం కలర్లో ఉంటుంది శారీ.
ఓకే,
ఇంతకుముందు మనం చూసిన డిజైన్ అంతా same, only colour combination different.
same colour combination different,
అదే బార్డర్స్ కూడా అంటే కాంట్రాస్ట్లో తీసుకోకుండా దీంట్లోనే కలిసిపోయేట్టుగా పింక్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాం.
కలిసిపోయి వచ్చేటట్లు.
అంటే మరీ కొట్టొచ్చినట్టుగా కాంట్రాస్ట్ బార్డర్స్ కాకుండా సెల్ఫ్ థీమ్లో అనమాట. అంటే ఈ ఆరెంజ్ పింక్ కొంచెం దగ్గర దగ్గర కలర్స్ కదా, అందుకని అలా సేమ్ కలర్స్లో కొద్దిగా డార్క్ అండ్ లైట్ కాంబినేషన్తో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది.
ఓకే, అవును, కొంచెం అంటే ఒక సెపరేట్, ఎక్కువ సెపరేషన్ కనిపించకుండా అలా మిక్స్ అయిపోయినట్టు.
అవునండి, అంటే క్లయింట్స్ ఏంటంటే డిఫరెంట్ ప్రయారిటీస్ ఉంటాయి. కొంతమందికి మంచి traditional colour combinations, contrast borders కావాలి అని ఉంటుంది. కొందరికి ఏంటంటే మరీ నేను అంత బ్రైట్ కలర్ కాంబినేషన్స్ నాకు వద్దు, నాకు sober and simple elegant colour combinations కావాలి అనుకుంటా.
కనిపించద్దు నాకు నచ్చ.
సో ఎవరి ప్రయారిటీస్ తగ్గట్టుగా మనం డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో డిజైన్ చేస్తూ ఉంటాము. సో
సో ఇవి మంచిగా పార్టీస్కి కానీ వెడ్డింగ్స్కి కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు.
పార్టీ వేర్, వెడ్డింగ్ వేర్కి ఇది చాలా బాగుంటుంది.
సో thanks అండి మాకు మా వ్యూవర్స్కి మంచి శారీస్ చూపించినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.